Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా భాగ్యమైతే లోపల నుంచి బయటికి వచ్చి తన భర్తని చితక్కొడుతుంది. ఇక ఆనంద్ అయితే, ఆవిడ గారండి, ఏంటండి నేనేదో తప్పు చేసినట్టు నన్ను ఇట్లా కొడుతున్నారు? అల్లుడు గారు మిమ్మల్ని డబ్బులు అడిగి ఇబ్బంది పెడుతుంటే గుర్తుందిగా మన చెక్ ప్రాసెస్, అందుకే ఈ చెక్కు నాటకంతో అల్లుడు గారి నుంచి ఇట్టే తప్పించేసుకున్నాం అని చెప్పి ఇంకా ఆనంద్ అయితే భాగ్యంతో అంటుంటే, అయ్యో మొగుడు గారండి, మీరేం చెప్తున్నారో మీకు కాస్త అర్థమవుతుందా? ఆయన మన సొంత అల్లుడు గారండి. ఇప్పుడు మీరు చేసిన పనికి మన చేతులతో మన కూతురు కాపురం మనమే నాశనం చేసినట్టు అవుతున్నాం అని చెప్పి ఇక భాగ్యమైతే తన భర్తతో చెప్పడంతో ఒక్కసారిగా ఆనంద్ కూడా, అవునవును నాకు ఏం చేశానో అర్థం కాలేదు, ఆయన మీకు డబ్బుల కోసం ఇబ్బంది పెడుతుంటే ఏం చేయలేక సెక్కు రాసి ఇచ్చేశాను, ఇప్పుడు ఆ సెక్కు పని చేయదని అల్లుడు గారికి ఎట్టా చెప్తాను అని చెప్పి ఇంకా భాగ్యం వైపు చూస్తూ ఆనంద్ అయితే టెన్షన్ పడతాడు. అలా ఇద్దరు కూడా బయటికి రావడంతో అక్కడ నర్మద చాలా బాధపడుతుంది. ఇక నర్మదని చూసిన భాగ్యం ఈ అమ్మాయికి కూతంత వార్నింగ్ ఇవ్వాలా అని చెప్పి అక్కడి నుంచి ఇంకా నర్మద దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఆనంద్, చూడే భాగ్యం, నువ్వు ఎవరి జోలికన్నా ఎళ్ళు, ఆ అమ్మాయి జోలికి వెళ్ళకు, తను నువ్వు అనుకున్నంత మంచిది కాదు, తను ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకమే భాగ్యం, వద్దే అని అంటుంటే ఆ పేగులు నేను మెళ్ళలో వేసుకునే రకం, చెప్తాను దాని పని అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మద దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి, ఏంటి బాధపడుతున్నావా? సుడు, మా అమ్మాయికి అడ్డుగోడగా నేను ఎప్పుడూ కాపలాగా ఉంటాను, కానీ ఇట్టాంటివేమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నీ పక్కన అండగా తోడుగా నీకెవరున్నారు చెప్పు. అయినా లేసిపోయి పెళ్లి చేసుకున్నావు కదా, అటు పుట్టింటి సహాయం లేదు, ఇటు అత్తింటి ధైర్యం లేదు, మీ అత్తయ్య మావయ్య కూడా నీకు సపోర్టుగా నీ పక్కన నిలబడరు కదా అని చెప్పి భాగ్యమైతే ఇక నర్మదకి గట్టి వార్నింగ్ ఇస్తుంది. నర్మద ఏం మాట్లాడక భాగ్యం వైపు చాలా బాధగా చూస్తుంటే ఇక భాగ్యమైతే, చూడమ్మాయి, నిన్ను సోతుంటే నాకు సానా జాలేస్తుంది, కానీ ఇంకో తూరు నా కూతురు జోలికి వచ్చావంటే నేను ఏం చేస్తానో కూడా నీకు తెలియదు, మరి అర్థమవుతుంది కదా, నా కూతురికి కంచుగోడలాగా నేనున్నాను అని చెప్పి ఇంకా భాగ్యమైతే అక్కడి నుంచి వెళ్తూ ఉంటే నర్మద భాగ్యాన్ని పిలిచి చిటికలు వేస్తుంది. ఒక్కసారిగా భాగ్యానికి ఏమీ అర్థం కాక నర్మద వైపు చూస్తుంది.
ఇక నర్మద ముందుకొచ్చి భాగ్యంతో పిన్నిగారండి అని అనడంతో ఇక భాగ్యం ఏంటమ్మాయి ఇచ్చింది సరిపోలేదా అని అంటుంటే, ఇచ్చింది ఇచ్చినట్టు ఇచ్చేయడం నాకు బాగా అలవాటు, అయినా నేను ఎవరి రుణం అస్సలు ఉంచుకోను. ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇడ్లీలు దోశలు అమ్ముకొని బయట బ్రతికి మీకే అంత పొగరున్నప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చేసే తండ్రికి పుట్టిందాన్ని గవర్నమెంట్ ఉద్యోగులకి ఎట్లాంటి తెలివితేటలుంటాయో మీకు తెలీదా? చదువులేని మీరే ఇన్ని అబద్ధాలాడి బాగానే మేనేజ్ చేసుకుంటున్నారు. పెద్ద చదువు చదివిందాన్ని నాకు ఎట్లా మాట్లాడాలో తెలీదా? అయినా మోసం చేసి మీ అమ్మాయిని ఈ ఇంటికి కోడలిగా పంపించారు. కానీ ఆ మోసం ఒక్కసారి బయటపడితే మీ కూతురి భవిష్యత్ ఏమవుతుందో మీరు ఆలోచించలేదా? ఎంత వయసు వచ్చింది, ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేదా అని చెప్పి ఇక నర్మద అయితే భాగ్యానికి చడామడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటుంది. ఒక్కసారిగా ఆనందం, అమ్మోయ్ ఎక్కడే ఉంటే ఈ అమ్మాయి అందరి ముందు నిజం బయట పెట్టేసేలా ఉంది. భాగ్యం నోరు తగ్గించకుండా ఆ అమ్మాయితో గొడవ పడిందంటే ఇక ఆ అమ్మాయి చెప్పినట్టు ఆ అమ్మడి జీవితం మేమే నాశనం చేసినట్టు అయిపోద్ది అని చెప్పి ఆనందం గబగబ కిందకొచ్చి ఇక భాగ్యంతో, ఆవిడగారండి ఏంటండి మీరు మనం ఇంటికెళ్ళాలన్న సంగతి మర్చిపోయినట్టున్నారు, ఇంకా ఇక్కడే ఉండి ఈ అమ్మాయితో గొడవ పడతారేంటండి, రండి అని చెప్పి భాగ్యాన్ని బలవంతంగా తీసుకెళ్ళిపోతుంటే ఇక భాగ్యం, సుడు నా కూతురు జీవితంలోకి వేలు పెట్టాలని సుత్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి భాగ్యం అంటుంటే ఇక నర్మద, మీరందరూ కలిసి మమ్మల్ని బాధ పెట్టచ్చు, కానీ మీరు చేసే తప్పుల్ని మాత్రం మేము వేలెత్తి చూపించకూడదు. ఒకవేళ నిజంగానే మీరు తప్పు చేసి మావయ్య గారిని బావగారిని మోసం చేస్తే ఆ మోసం అందరి ముందు బయట పెడతాను, మీ బండారం అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి నర్మద అయితే ఇంకా భాగ్యంతో ఛాలెంజ్ చేస్తుంది. భాగ్యం కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా వల్లి అయితే వాళ్ళ నాన్న ఇచ్చిన దొంగ చెక్కుకి భయపడిపోతూ చందు దగ్గర నుంచి ఆ చెక్ తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే చందు వల్లితో, ఏంటి వల్లి ఈ విషయం మీ నాన్నగారికి ఎప్పుడు చెప్పలేదా? ఇంకా మీ అమ్మగారు డబ్బుల గురించి వారం 10 రోజులు గ్యాప్ పెడుతున్నారు చూడు, మీ నాన్న ఎంత మంచోడో ఇట్టే చెక్ ఇచ్చేశాడు, ఇదంతా మీరు కావాలని చేస్తున్నారా ఏంటి అని చెప్పి చందు అయితే వల్లిని అడుగుతూ ఉంటే ఇక వల్లి, అయ్యో భగవంతుడా, ఆ చెక్కు ఎక్కడికి తీసుకెళ్లేసినా మా బండారం మొత్తం బయటడిపోద్ది, ఇప్పుడు నేనేం చేసేది అని చెప్పి ఇంకా వల్లి అయితే చాలా భయపడుతుంటే చందు ఆ చెక్ని తన పాకెట్లోనే పెట్టుకుని అక్కడి నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక వల్లి, అయ్ బాబోయ్ ఇదేంటిది, ఈయన సెక్కు జోబులోనే పెట్టుకుని తిరుగుతున్నారు, ఇప్పుడు ఆ చెక్కు బ్యాంకుకి తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ చందు వెంటే తిరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ బాధపడుతుంటే ప్రేమ దగ్గరికెళ్ళి నర్మద ప్రేమ అని పిలవడంతో ఇక ప్రేమ నర్మదని హక్ చేసుకుంటుంది. నర్మద, ఎందుకు ప్రేమ బాధపడుతున్నావు? ఆ భాగ్యం గారు మాట్లాడిన మాటలకేగా నువ్వు బాధపడుతున్నావు. చూడు, వాళ్ళు అందరినీ మోసం చేసి వాళ్ళ అమ్మాయిని ఈ ఇంటికి కోడలిగా పంపించింది. మనం ఎవ్వరినీ మోసం చేయలేదు. మనం ప్రేమించిన వాళ్ళ కోసం పెద్దవాళ్ళని ఎదిరించి ఈ ఇంట్లో అడుగు పెట్టాం అని అంటుంటే ఇక ప్రేమ, అక్క నువ్వంటే బావగారిని ప్రేమించి ఈ ఇంటికి కోడలిగా వచ్చావు, కానీ నేనెట్లా వచ్చానో నీకు తెలీదా అని అంటుంటే, చూడు ప్రేమ, నువ్వెట్లా వచ్చినా నువ్విప్పుడు నీ భర్త ధీరజ్ని ప్రేమిస్తున్నావు, అది మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంటే, అక్క ఆ వల్లి వల్ల అమ్మ మాట్లాడిన మాటలకి నాకు చాలా కోపం వచ్చింది, ఏదో ఒకటి చెయ్యాలక్క అని చెప్పి ఇంకా ప్రేమ అంటుంటే దానికి నర్మద, చూడు ప్రేమ, వాళ్ళు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఆ వల్లిని ఈ ఇంటికి కోడలిగా చేశారు. వాళ్ళ మోసాలని అబద్ధాలని అందరికీ తెలిసేలా చేయాలి అని చెప్పి నర్మద అంటుంటే, అక్క మనం ఏం చేస్తామక్క, వాళ్ళు చూసావుగా ఎంత ప్లానెడ్గా ఉన్నారో అని అంటుంటే, వాళ్ళు ఎన్ని ప్లాన్స్ చేసినా వాటన్నింటినీ తిప్పి కొడతాను, అలాగే ఆ వల్లి చేస్తున్నవన్నీ బయట పెడతాను అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమకి ధైర్యం చెప్పడంతో ప్రేమ కూడా చాలా ఎమోషనల్ అయి ఇక నర్మదని హక్ చేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా ధీరజ్ అలాగే సాగర్ ఇద్దరు కూడా బయట నిలబడి సాగర్ అయితే, రేయ్ చిన్నోడా, ఏంట్రా వదిన వాళ్ళ అమ్మ నర్మదని ప్రేమని అట్లా బాధ పెట్టింది అని అంటుంటే ఇక ధీరజ్, అన్నయ్య మనం చేసిన తప్పు వల్ల ఎవరైనా అలాగే మాట్లాడతారు, అయినా ఇంత చిన్న విషయం గురించి నువ్వు ఇలా బాధపడుతున్నావా? అక్కడ నర్మద వదిన ఎంతలా బాధపడుతుంది, తనకి నచ్చ చెప్పి ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వు కూడా వాళ్ళతో కలిసి బాధపడుతున్నావా? ఏంట్రా ఇది? నువ్వు నర్మదొదిని ప్రేమించి పెళ్లి చేసుకుని పెద్దల్ని ఎదిరించలేదా? అది అబద్ధమా అని చెప్పి ధీరజ్ అయితే ఇక సాగర్తో అనడంతో సాగర్ కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇక చందు అయితే, వలి బ్యాంక్ క్లోజ్ చేసే టైం అయింది, నేను వెళ్ళి డబ్బులు డ్రా చేసి తీసుకొస్తాను, రేపే ఆ సేటుకి డబ్బులు కట్టేద్దాం అని అంటుంటే, బా అది ఆగు బా, ఇప్పుడెందుకు, రేపు కదా నువ్వు సేటుకిస్తానంటున్నావు, రేపే వెళ్ళొచ్చు కదా అని అంటుంటే దానికి చందు, చూడు వల్లి, వెళ్ళి ఇప్పుడే డబ్బులు డ్రా చేసి తీసుకొస్తాను, రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలోని ఆ సేటుకి డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి హడావుడిగా వెళ్తూ ఉంటే వల్లి ఏం చెయ్యలేక చందుని ఆపలేక చాలా బాధగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. అయ్యో అమ్మోయ్, ఎంత మంది చేసావే నాన్న, నా కాపురాన్ని నాశనం చేసేశాడు అని చెప్పి ఇక వల్లి అయితే చాలా భయపడుతూ భాగ్యానికి కాల్ చేస్తుంది. ఇక భాగ్యం, అమ్మడు ఏంటే అల్లుడు గారు దగ్గర నుంచి చెక్కు తీసుకున్నావా అని అంటుంటే, అమ్మోయ్ మీ అల్లుడు గారికి పనికిరాని చెక్కిచ్చేసి ఇక్కడి నుంచి తప్పించుకుని బాగానే వెళ్ళిపోయారు. ఆయనేమో ఇప్పుడు బ్యాంక్ వెళ్ళి ఆ చెక్కు డ్రా చేసి డబ్బులు తెత్తానంటున్నారు. ఇక ఆయన బ్యాంక్ వెళ్తే మన బండారం అంతా బయటడిపోద్ది. ఇక అంతే సంగతులు, నాకు భయంగా ఉందే అని అంటుంటే, ఒసై ఎంత పని చేసావే, ఇప్పుడు అల్లుడు గారు ఆ చెక్కు తీసుకెళ్ళి బ్యాంక్ వెళ్తే తరువాత ఏం జరుగుతుందో నీకు తెలియదే, అల్లుడు గారిని ఆపడం చేత కాదే అని చెప్పి భాగ్యమైతే ఇంకా వల్లిని అంటూ ఉంటే వల్లి, అమ్మోయ్ నేను ఎంతగానో ప్రయత్నించాను కానీ మీ అల్లుడు గారు నా నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వే ఏదోటి చెయ్యాలి అమ్మా అని అంటుంటే, సరే సరే మేం కూడా ఈ బ్యాంకు దగ్గరే ఉన్నాము, అల్లుడు గారు రాగానే మేం చూసుకుంటాంలే అని చెప్పి ఇక భాగ్యం చందు కోసం ఎదురు చూస్తుంటే చందు భాగ్యంని అలాగే ఆనందాన్ని చూసి, అత్తయ్య గారు మామయ్య గారు మీరేంటిక్కడ అని అంటుంటే, అదా ఏం లేదు బాబు, ఒకరు పెద్ద మొత్తం మీద డబ్బులు ఇవ్వాలని చెప్పాను కదా, ఆయన ఇక్కడికే వస్తానన్నాడు, అందుకే ఇక్కడే ఎదురు చూస్తున్నాం, బ్యాంకులో డబ్బులు రాచేసి అట్లా మా చేతిలో పెట్టేస్తా అంటున్నాడు అని చెప్పి ఇక భాగ్యం అంటే, ఓ అయితే మంచిదేగా, మీకు అయితే పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుందన్నమాట అని చెప్పి చందు వాళ్ళతో అంటూనే, సరే అత్తయ్య ఇంకొక పావు గంటలో బ్యాంకు క్లోజ్ అవుతుంది, నేను మీరిచ్చిన చెక్ని డ్రా చేస్తాను అని చెప్పి ఇక చందు అయితే లోపలికి వెళ్ళబోతుంటే, అయ్యో అల్లుడు గారండి ఎందుకండి అంత కంగారు, మీరు ఆ చెక్కు డ్రా చేయడం ఎందుకండి, అతను ఎలాగో డబ్బులు తెచ్చిస్తా అంటున్నాడు కదండి అని చెప్పి ఇక భాగ్యమైతే చందుని మాటల్లో పెట్టేసి బ్యాంకు టైం అయ్యే వరకు ఎదురు చూస్తుంది. ఇక బ్యాంక్ టైం అయిపోవడంతో బ్యాంకుని క్లోజ్ చేస్తుంటే చందు, అత్తయ్య గారు మీరు చెప్పినట్టు ఎవ్వరు రాలేదు, బ్యాంకు టైం కూడా అయిపోయింది, నన్ను కాస్త చెక్ డ్రా చేసుకునివ్వండి అని చెప్పడంతో ఇక భాగ్యమైతే, సరేలే అల్లుడు వాళ్ళొత్తే మేము చూసుకుంటాంలే, మీరు చెక్ డ్రా చేసుకోండి అని చెప్పి ఇంకా భాగ్యం వదిలేయడంతో చందు గబగబా పరిగెత్తుకుంటూ బ్యాంక్లోకి వెళ్తుంటే, సార్ బ్యాంక్ టైం అయిపోయింది సార్, ఆల్రెడీ కంప్యూటర్స్ కూడా క్లోజ్ అయిపోయాయి అని చెప్పడంతో ఒక్కసారిగా చందు, ఛ ఏంటిది ఇట్లా జరిగింది, వీళ్ళ వాలకం చూస్తుంటే కావాలనే చేసినట్టుంది అని చెప్పి ఇక చందు చాలా నిస్సహాయంగా అక్కడి నుంచి తలదించుకొని బయటికి వస్తుంటే అంతలో భాగ్యం అలాగే ఆనందం, పద పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఎక్కడే ఉంటే మళ్ళీ ఎవడో ఆడు రాలేదు డబ్బులు ఇవ్వలేదని మనల్ని పీడించుకు తింటాడు అని చెప్పి ఇక భాగ్యమైతే ఆనందాన్ని తీసుకుని దొంగచాటుగా ఒక మూలన దాక్కోవడంతో చందు అక్కడికి వచ్చి వేరీలు ఇక్కడే ఉండాలి కదా అని అటు ఇటు చూస్తాడు. అక్కడ లేకపోవడంతో ఇక చందు చాలా బాధగా ఇంటికైతే వస్తాడు. చందుని చూసిన వల్లి, ఏంటిది ఈయన ఇంత డల్గా వస్తున్నాడు, కొంపతీసి ఆ చెక్కు పనికిరాదని అది దొంగ చెక్కని ఈయనకి తెలిసిపోయి ఉంటుంది. ఖచ్చితంగా అది తెలిస్తే మా గురించి కూడా బయటపడిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేసేది అని చెప్పి వల్లి భయంగానే బా అని పిలవడంతో ఇక చందు, ఛ వల్లి బ్యాంక్ టైం అయిపోయింది, ఇక రేపు ఉదయమే అని చెప్పి చందు ఇక చాలా బాధగా లోపలికైతే వెళ్తాడు. వల్లి అమ్మయ్య తప్పించుకున్నాననుకుని ఇంకా చందు దగ్గరికి వెళ్ళి, బా చెక్కేది బా, జాగ్రత్తగా లోపల పెడతాను అని చెప్పి ఇంకా చందు దగ్గర నుంచి చెక్ అడుగుతుంది. చందు పర్వాలేదులే నేను లోపల పెడతాను అని చెప్పి చందు తన పాకెట్లో నుంచి చెక్ తీస్తుంటే కావాలని ఇక వల్లి తన చేతిని కదిలిస్తున్నట్టుగా తన దగ్గరికి వెళ్ళి బా అని చెప్పి ఇక చందుని కదుపుతుంది. ఒక్కసారిగా చందు చేతిలో ఉన్న చెక్కు కింద పడిపోయి పక్కన ఉన్న నీళ్ళల్లో పడుతుంది. ఆ వాటర్లో పడటం వల్ల ఇంకా ఆ చెక్ ఫుల్గా తడిచిపోవడంతో వెంటనే వల్లి అయ్యయ్యో చెక్కు తడిసిపోయిందే అని చెప్పి కావాలని చాలా ఫాస్ట్గా పైకి తీసి ఆ చెక్కుని రెండు ముక్కలు చేస్తుంది. ఒక్కసారిగా చందు, వల్లి ఏం చేస్తున్నావు, బుద్ధుందా నీకు? చెక్కునిలా చింపేస్తే బ్యాంక్లో తీసుకుంటారనుకుంటున్నావా? అయినా అసలు ఏంటిలా చేసావు అని చెప్పి ఇక చందు అయితే ఆ రెండు ముక్కలైన చెక్ని అట్లానే చూస్తుంటాడు. వల్లి అమ్మయ్య తప్పించుకున్నాం అని చెప్పి తన మనసులో అనుకుంటూ, బా ఎందుకు బా కంగారు పడతావు, కావాలంటే మళ్ళీ నేను నాన్నారికి ఫోన్ చేసి సెక్కు తెప్పిస్తాను అని చెప్పి ఇంకా వల్లి అప్పటికైతే తప్పించుకుంటుంది. ఇంకా ఉదయాన్నే ఎవరి పనుల్లో వాళ్ళుండగా నర్మద ప్రేమ మాత్రం వల్లి పని పట్టాలని గబగబా రెడీ అయ్యి బయటికి వెళ్తారు. ఇక వేదవతి అయితే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నారే ఇద్దరు, చూడండి ఈసారి నాకేమన్నా చెప్పకుండా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని వల్లిని అడుగుతూ ఉంటే ఇంకా వల్లి అయితే ప్రేమని నర్మదని అడగటంతో ఇక నర్మద అయితే వేదవతి దగ్గరకు వచ్చి, అయ్యో అత్తయ్య గారు మీకు చెప్పకుండా మేమేం పని చేస్తాం చెప్పండి, ఏదో ఒక్కసారి పొరపాటు జరిగింది కదా అని ప్రతిసారి జరుగుతుందా ఏంటి? అయినా మీరు మమ్మల్ని ఇదేనా అర్థం చేసుకుంది? అంతేలే, మీ అగ్గిపుల్ల కోడల్ని మాత్రం నెత్తిన పెట్టుకుంటారు, మేము ఏం చేసినా సరే దానిలో తప్పుని వెతుకుతారు, విన్నావా ప్రేమ అని అనడంతో ఇక ప్రేమ కూడా, అవునత్తా మీరు మీ అగ్గిపుల్ల కోడల్ని నెత్తిన పెట్టుకుని చూసుకున్నట్టు కనీసం మమ్మల్ని నేల మీద పెట్టి కూడా చూసుకోవట్లేదు అని చెప్పి ప్రేమ కూడా అడ్డగోలంగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా వేదవతి, ఏ ఆపండే ఆపండే, మీరిద్దరూ కలిసి కావాలని ఇట్లా నన్ను అంటున్నారని అర్థమైంది, కానీ ముందు మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి, అది చెప్పకుండా తప్పించుకోవడానికి బాగానే ప్లాన్ చేశారు అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరినీ అడుగుతుంటే నర్మద, అత్తయ్య మేము మామూలుగా గుడికి వెళ్తున్నాం, గుడికి వెళ్ళి అట్నుంచటు కాలేజ్కి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాం అంతే. ఏ గుడికి కూడా వెళ్ళకూడదా? దానికి కూడా మీతో పాటు మీ అగ్గిపుల్ల కోడల్ని అలాగే మావయ్య గారిని పర్మిషన్ అడగాలా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని అడగడంతో వేదవతి, అయ్యో గుడికి కదా వెళ్ళండి అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళని గుడికి పంపిస్తుంది. ఇటు చూస్తే వేదవతి వల్ల అమ్మ భానుమతి గోడ మీద నుంచి అమ్మ బుజ్జమ్మ అని పిలవడంతో ఇక వేదవతి వాళ్ళ అమ్మని చూసి చాలా సంతోషిస్తుంది. అమ్మా ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి, అసలు ఈ మధ్యన బయటికే రావట్లేదు, మీరు ఎక్కడికెళ్లారు అని అనడంతో ఇక తన తల్లి భానుమతి, ఏం లేదే బుజ్జమ్మ, మేము అందరం కలిసి పుణ్యక్షేత్రాలకి వెళ్ళాం, పైగా నేను నీకు ప్రసాదం ఇవ్వటానికి ఎంతగానో చూస్తున్నాను, కానీ నువ్వు బయటికే రావు. సరే నువ్విలారా ప్రసాదం ఇస్తాను అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ అయితే వేదవతిని దగ్గరకు పిలుస్తుంది. వేదవతి, అమ్మో నేనా, నేనక్కడికి వస్తే అక్క గాని అన్నయ్య గాని చూస్తే కోప్పడతారు, నేను రాను అని చెప్పి ఇక వేదవతి అయితే అక్కడి నుంచి సైగలు చేస్తుంది. సరేలే నేను తిరుపతితో పంపిస్తాను అని అంటూనే ఇంట్లో అందరూ బావున్నారా, బానే ఉన్నారా అని చెప్పి ఇంకా పెద్దావిడైతే వేదవతిని అడగడంతో, ఆ బాగానే ఉన్నారు, కానీ కాస్త చిన్న చిన్న గొడవలు అని చెప్పి ఇక వేదవతి అయితే తన తల్లితో చెప్తుంటే ఇంకా భానుమతి, చూడు చూడు బుజ్జమ్మ, ఇక ఏ గొడవలు ఉండవు, ఎందుకంటే నీ రెండో కోడలు అదే మన నడిపోడి పెళ్ళాం నర్మద చాలా తెలివైంది, తను ఎట్లాంటి గొడవనైనా తన తెలివితేటలతో సమర్థవంతంగా దాన్ని సరిదిద్దుతుంది అని చెప్పి పెద్ద ఆవిడ మాట్లాడుతూ ఉండగా ఇంతలో నర్మద అలాగే ప్రేమ భాగ్యం వల్ల ఇంటి దగ్గరికి వెళ్ళి బయట నిలబడి అంతా చూస్తారు. ఇక బయట బోర్డు మీదున్న నెంబర్ చూసి కాల్ చేయటంతో ఒక్కసారిగా అవతల నుంచి ఒక మేనేజర్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని అడగడంతో, సార్ మేము ఒక ఇంటి దగ్గర ఉన్నామని ఆ ఇంటి అడ్రస్ని చెప్పి ఈ ఇంట్లో భాగ్యం గారు ఉండాలి, ఆవిడ లేరేంటి అని అడగడంతో, భాగ్యమా, భాగ్యమేంటమ్మా, ఆ ఇంటిని మేమే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, అలాగే మూవీస్కి చిన్న చిన్న సీన్స్ కోసం రెంట్కిస్తుంటాం అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ అలాగే నర్మద షాక్ అయిపోతారు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఇది ఇంతకుముందు భాగ్యం గారు ఉండేవారు కదా, పైగా ఇందులో వాళ్ళ అమ్మాయి పెళ్లి కూడా జరిగింది అని అంటుంటే, ఓ వాళ్ళ, అవునమ్మా, వాళ్ళకి మేమే పెళ్లి కోసం అద్దెకిచ్చాం, వాళ్ళు 30,000 అద్దె కూడా ఎగ్గొట్టారు అని చెప్పి ఇక అతనైతే వాళ్ళతో చెప్పడంతో ఒక్కసారిగా నర్మద దొరికావు వల్లి, చెప్తాని పని అని చెప్పి ఇంకా వెంటనే నర్మద అయితే వేదవతికి కాల్ చేస్తుంది. వేదవతి నర్మదతో మాట్లాడుతూ, ఏంటమ్మాయి గుడికని చెప్పావు, అప్పుడే నేను గుర్తొచ్చానా అని చెప్పి నర్మద అడుగుతుంటే, అవును మరి మీరు నా బాయ్ ఫ్రెండ్ కదా, కన్ను మూసినా కళ్ళు తెరిచినా మీరే కంట ముందు కనిపిస్తున్నారు, అందుకే మీతో మాట్లాడదామని చేశాను అని చెప్పి ఇక నర్మద కూడా వేదవతితో వెటకారంగా మాట్లాడుతుంది. వేదవతి, చూడు పొద్దున్నే నేనే దొరికానా నీకు, అయినా గుడి నుంచి ఆఫీస్కి వెళ్తానని నాకెందుకు ఫోన్ చేశావు అని అంటుంటే, అత్తయ్య అలా ఏం కాదు, మేము ఒక పని చెప్తాం చేస్తారా అని అంటుంటే, ఏంటే మళ్ళీ ఏదన్నా చేస్తున్నారా ఏంటి అని అంటుంటే, అయ్యో అత్తయ్య అదేం కాదు, ముందు మీరు ఫోన్ తీసుకుని వల్లి అక్క దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మోళ్ళు ఇంట్లో ఉన్నారా లేదా అని అడగండి అని చెప్పడంతో ఇక వేదవతి అయితే, ఎందుకే వాళ్ళ అమ్మ వాళ్ళతో మీకేం పని అని అంటుంటే, ముందు మీరెళ్ళి అడగండి అత్తయ్య అని చెప్పి ఇక వేదవతిని వల్లి దగ్గరికి పంపిస్తుంది. వల్లి అమ్మ వల్లి అని పిలవడంతో ఇక వల్లి తన గదిలో అన్నీ సర్దుతూ వేదవతిని చూసి చెప్పండి అత్తయ్య అని అడగడంతో, మీ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా అని అడగడంతో, ఆ ఇంట్లోనే ఉన్నారత్తయ్య, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమైంది అని చెప్పి ఇంకా వల్లి అయితే వేదవతిని అడగడంతో వేదవతి వెంటనే ఫోన్లో నర్మదకి చెప్తుంది. ఇక నర్మద, ఓ అవునా, సరే అయితే మేము వాళ్ళింటి ముందే ఉన్నాం, ఒక్కసారి వాళ్ళ అమ్మగారిని బయటికి రమ్మని చెప్పరా అని అడగడంతో ఇక వెంటనే వేదవతి, వల్లి మీ ఇంటి ముందే ఉన్నారంట, ఒక్కసారి బయటికి రమ్మని చెప్పమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లికి ఫీజులు ఎగిరిపోతాయి. వెంటనే ఫోన్ తీసుకుని ఏటి ఏటి ఎక్కడున్నారు అని అంటుంటే ఇంకా నర్మద అయితే, అదే అక్క మేము మీ ఇంటి బయటే ఉన్నాం, బాగా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు తాగుదామని ఇక్కడికి వస్తే ఎవ్వరూ పలకట్లేదు, మాకు లోపలికి వెళ్ళాలంటే కాస్త టెన్షన్గా ఉంది, అందుకే నువ్వొక్కసారి ఫోన్ చేసి మీ అమ్మగారితో చెప్పి కాస్త మంచినీళ్ళు ఇప్పిస్తావేమో అని చెప్పి ఇంకా నర్మద అయితే చాలా అమాయకంగా వల్లిని వేదవతి దగ్గర అడ్డంగా ఇరికిస్తుంది. ఇక వేదవతి, అయ్యయ్యో పిల్లలిద్దరికీ బాగా దాహంగా ఉందంట, ఏంటమ్మాయి అట్లానే ఆలోచిస్తున్నావు, వెంటనే ఫోన్ చేసి మీ అమ్మని వాళ్ళకి మంచినీళ్ళు ఇమ్మని చెప్పు అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లితో అంటుంది. ఇంకా వల్లి కంగారు పడిపోతూ, అయ్ బాబోయ్ ఈ నర్మద కావాలనే అక్కడికి వెళ్ళింది, నన్ను పట్టించడానికి ఏదో పెద్ద ప్లానే చేసింది. ఇప్పుడు నేనేం చేసేది అని చెప్పి వల్లి అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంది. రానున్న ఎపిసోడ్స్లో వల్లి బండారాన్ని నర్మద ఎట్లా బయటపెట్టిపోతుంది? ఇక రామరాజు అంత మోసం చేసిన వల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.